తప్పకుండా మీరు ఏదైతే కోరుకున్నారో, మాకు ఇల్లు లేవు సార్, మాకు దోబిఘాట్లలో సమస్యలు ఉన్నాయి, తప్పకుండా ఆసుపత్రుల్లో గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఐదు జీవో విడుదల చేసిండ్రు, అవి ఏం చేసారో మాకు తెలియదు. కానీ నేను ఈ ప్రాంత వాసుడిగా ఎవరికైతే ఇల్లు లేదో, ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. అదేవిధంగా కరెంట్ విషయం, ఆ రోజులు మాకు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు ఏం చేశారు వాళ్ళ గురించి నాకు అనవసరం. కానీ నేటి ప్రభుత్వం తప్పకుండా మేము మీకే కాదు ప్రతి కుటుంబానికి పేదవాడికి రెండు వందల యూనిట్ వరకు ఉచిత విద్యుత్ మేము ఆ రోజు మాట ఇచ్చాం. ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు విద్యుత్ అందజేస్తున్నాం. మరి చాలా కుటుంబాలు సార్ పదిహేను వేలు ఇరవై వేలు పెండింగ్ ఉన్నది, పెండింగ్ ఉంది, దాన్ని నేనేం చేయలేను, అది ఓపెన్గా చెప్తున్నా. మీకేదో మాట ఇచ్చి రేపటి రోజు మళ్ళీ మాట ఇచ్చి ఉంటే ఎమ్మెల్యే గారు మా క్లియర్ కాలేదు కాదు. తప్పకుండా ఏమైనా బిల్లులు పెండింగ్ ఉంటే అప్పో సపో చేసుకుని ఆ బిల్లులను కూడా కట్టేయండి. మీరు ఆ బిల్లులు కట్టేస్తే కనీసం ఈ ఐదు సంవత్సరాలంతా కూడా మీరు ఫ్రీగా విద్యుత్ని వాడుకునే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఏదేమైనా ఆ రోజు చేసినటువంటి తప్పుల్ని ఈ రోజు మేము ఏదో సరిచేయాలంటే మేము సరిచేయలేము, అది మాతోటి కాదు, అది క్లారిటీ కాదు. జరిగిన విధ్వంసం మీద, జరిగిన నష్టం మీద మీకు ఆ రోజు ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు, ఇల్లు ఇయ్యలేకపోయారు, ఆ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. కానీ ఆ రోజు లేదో పెండింగ్ అయింది, ఆ పెండింగ్ అనేది మీరు క్లియర్ చేయాలంటే మేము చేయలేం. కాబట్టి ఈ రోజులో మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఓటేసి గెలిపించి మరి ఈ స్థానంలో నన్ను కూర్చోబెట్టారు, తప్పకుండా నేను ఏ రోజు నేను గెలిచిన తర్వాత తప్పకుండా ఎక్కడైతే వెనుకబాటుతా ఉందో ఆ ప్రాంతాల్లో కంపల్సరీ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో ఉట్నూరు మండల కేంద్రంలో కూడా మార్నింగ్ వాక్ డైలీ కాకుండా నాకు టైం సమయం దొరికినప్పుడల్లా ఉదయం పూట లేచి ఆరు గంటల నుంచి తొమ్మిది పది గంటల వరకు వాడవాడ తిరిగి ఏ ప్రాంతంలో ఏ సమస్యలు ప్రత్యక్షంగా నేను కళ్ళారా చూసి ఇమీడియట్లీ వాటి మీద ఎస్టిమేట్లు చేయించుకొని రోడ్లు శాంక్షన్ చేస్తున్నాను. ఏదైతే శాంతినగర్ ఏరియా తిరిగానో ఆ ఏరియా అంతా కూడా నేను రోడ్లు శాంక్షన్ చేశా. టెంకాయలు కూడా కొట్టాను, ఇంకా కొట్టేటి కూడా ఉన్నాయి. సరే, వర్షాలు రావడంతో పనులన్నీ కూడా ప్రారంభం కాలే. కంపల్సరీ నేను చెప్తున్నాను, నేను ఏ ఏ వాడలో తిరిగినా ఆ వాడలో హండ్రెడ్ పర్సెంట్ నా పనులు ఉంటే దాంట్లో ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రత్యక్షంగా ఎవరికి తెలియలేదు, నా కళ్ళారా చూశా. ఒకే ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి, అట్లాంటి ఇళ్ళని కూడా చూశా. వ్యక్తిగతంగా నేను సర్వే కూడా చేయించడం అనేది జరిగింది. ఇంకోసారి సర్వే చేస్తా, మళ్ళీ ఇంకోసారి సర్వే చేస్తా. వ్యక్తిగతంగా నేను సర్వేలు చేస్తున్నా, ఇల్లు లేని పేద కుటుంబాలకు ఇస్తా. అదేవిధంగా ఈ ఏరియా కూడా లక్కారం ఏరియా అంతా కూడా, లక్కారం జీపీ అంతా కూడా కంప్లీట్గా నేను మార్నింగ్ వాక్ చేసుకొని ఎక్కడెక్కడ రోడ్లు లేవు, ఎవరెవరికి ఇల్లు లేవు ప్రత్యక్షంగా నేను చూశా. మీరు అనుకుంటారు కావచ్చు మమ్మల్ని చూడలేదు, మా ఏరియా రాలేదు. మీరు కొంతమంది ఆ నేను తిరిగే టైంలో మీరు బయట వచ్చిండ్రు కావచ్చు, రాలేకపోయినారు కావచ్చు. కానీ ప్రతి వాడ వాడన ప్రతి ఏరియా కూడా నేను తిరిగి వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి నేను వచ్చినా రాకపోయినా సమస్యలు అనేటివి నాకు అన్ని తెలుసు. ఈ ప్రాంతంలో పెరిగిన బిడ్డగా, ఈ ప్రాంతంలో తిరిగిన వ్యక్తిగా సమస్యలు ఎట్లా పరిష్కారం చేయాలో కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి ఈ సందర్భం మీరు కొన్ని డిమాండ్లను కోరడం అనేది జరిగింది. హాస్పిటల్లో కావచ్చు చేయాలో నేను ఒక్కొక్క అధికారులను కూడా పిలిపించుకొని, అన్ని రకాలుగా అధికారులు పిలిపించుకొని అన్ని రకాలుగా సమావేశాలు, సమీక్షలు ఏర్పాటు చేస్తున్నాను. ఈ రోజు కూడా మీ దగ్గర కొంత లేట్ రావడానికి నేను ఆల్రెడీ అధికారులను పిలిపించుకొని సమీక్ష పెట్టడం అనేది జరిగింది. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ రోడ్డు సమస్య, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది కంప్లీట్గా నాకు రిపోర్ట్ కావాలని వాళ్ళందరినీ కోరుకోవడం అనేది జరిగింది. All department, S C, B C, O C, A department అయినా వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని, ఏ మతమైనా ఏ కులమైనా వాళ్ళందరూ కూడా పిలిపించుకొని అధికారులను కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్నాను. కాబట్టి అధికారులు కూడా తప్పకుండా సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇన్ని అంశాలు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మీకు తెలవాలి. చాలా మంది అనేక రకాలుగా అనుకుంటారు, డబ్బులు లేవు, ఇది లేదు, అది లేదు, ఇట్లా అట్లా అట్లా. కొందరేమో రాజకీయాలు మాట్లాడతారు, కొందరు అది మాట్లాడతారు. నేను కూడా చెప్తున్నా, అదే విగ్రహం ఏర్పాటు కోసం నేను ఇంత తాపత్రయపడితే వీళ్ళెవరు వస్తే కూడా నేను నేను ఎందుకు చేయాలి అని అనేవాడిని. నేను ఆ కోణం నాది కానే కాదు, ఆ కోణం నేను ఆలోచించే వ్యక్తినే కాదు. నేను కూడా చెప్తున్నా, ఆమె వీరవనిత, తప్పకుండా అట్లాంటి వాళ్ళని గుర్తించాలి. కాబట్టి ఏ సమస్య ఉన్నా రజక సంఘం సోదరులందరికీ, మహిళలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను, నేను మీ వెంట ఉంటా, మీరు నా వెంట ఉన్నా ఉండకపోయినా నాకు అభ్యంతరం లేవు. బట్ పేదవాడి పక్షాన ఉండే వ్యక్తిగా నేను చెప్తున్నా, ఒక పేదవాడిగా ఎమ్మెల్యే అయిన వ్యక్తిగా నేను చెప్తున్నా, తప్పకుండా ఎవడైనా సరే పేదవాళ్ళ పక్షాన ఉండే వ్యక్తిగా తప్పకుండా ఆలోచిస్తా, సమస్యల పరిష్కారం కోసం ఎల్లప్పుడూ ఉంటా. తప్పకుండా వచ్చే జయంతి కల్లా, అంటే సేమ్ నెల వర్ధంతి జయంతి ఉంటే ఆ ఎక్కడ గల అప్పటి వరకు కంపెనీ మూడు రోజులైనా నెల రోజులైనా మంత్ అయినా నెక్స్ట్ కల్లా తప్పకుండా ఒక చాకలైన విగ్రహం మీద మనం దండేటట్టు మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. చౌరస్తా కంపల్సరీ ఏర్పాటు చేయాల్సిందే, ఏర్పాటు చేద్దాం. అది ఎక్కడనేది నేను కూడా వ్యక్తిగతంగా ఆలోచిస్తా, మీరు కూడా ఆలోచన చేయండి. లోపల పోతే దునియా వారి చౌరస్తాలు ఉన్నాయి, కానీ అక్కడ ఎవరికి కనబడాయి.